Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు తెలంగాణ ప్రభుత్వం అది మనకు rythu bhandu డబ్బులను అయితే విడుదల చేసిందండి. ఇక ఈ rythu bhandu డబ్బులు అయితే మనకు అరకొరగానే రైతుల ఖాతాలోకి జమ కావడం జరిగింది. ఇక ఇంకా ఎవరైనా సరే అర్హత ఉన్న రైతులకు rythu bhandu సాయం అందకుండా ఉంటే మనకు ఈ రోజు నుంచి కూడా rythu bhandu సాయాన్ని మళ్ళీ కూడా వేస్తున్నాం. ఈ నెల చివరిలోపు రైతులకు rythu bhandu సాయాన్ని అందిస్తామని మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇక ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు కూడా మనకు rythu bhandu సాయం అందింది, అలాగే ఇక ఎన్ని ఎకరాల వరకు rythu bhandu సాయం అందించబోతున్నారనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోని ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా తెలంగాణలో యాసంగి సీజన్ ఉండడం వల్ల రైతులు పెట్టుబడి సాయం కోసం ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో తెలంగాణలో ఏర్పడినటువంటి కొత్త ప్రభుత్వం rythu bharosa అనే పథకాన్ని తీసుకొచ్చినా కూడా మనకు పాతదే ఉన్నటువంటి రైతు బంధునే కొనసాగించడం జరిగింది. ఇక ఈ rythu bhandu ద్వారా ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున అయితే జమ చేయడం జరిగింది. ఇక ఇప్పటికైతే మనకు పది ఎకరాల వరకు కూడా డబ్బులు అయితే జమ చేస్తామని, ఇక పదకొండు ఎకరాల నుంచి డబ్బులు అయితే జమ కావాల్సి ఉందని, అటువంటి వారందరికీ కూడా జమ చేయడం జరుగుతుందని తెలంగాణ ప్రభుత్వం అయితే తెలియజేస్తుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈరోజు పదకొండు ఎకరాల నుంచి మనకు డబ్బులు అయితే జమ చేస్తామని తెలంగాణ ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇంకా ఎవరైనా సరే రైతులు వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోకుండా ఉన్నా అలాగే ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ ఖాతాలో మినిమం బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేయండి. మీకు నేరుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకి ఈ డబ్బులు అయితే రావడం జరుగుతుందని తెలంగాణ ప్రభుత్వం మరొకసారి అయితే సూచించింది. ఇక ఈరోజు పదకొండు ఎకరాల వారికి దాదాపు యాభై ఐదు నుంచి అరవై వేల రూపాయల వరకు కూడా జమ అయ్యే అవకాశం ఉందని తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతుంది. ఇది సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి సపోర్ట్ చేయండి.